ఆ రాలం రావాలి అట్టికాయలు చౌకగా ఇస్తున్నా.
బాబు, నిజంగా చౌకగా ఇస్తావా?
నిజంగా ఇస్తా మేడం, మాట అంటే మాటే.
సరే, పక్కన డజన్ 50 రూపాయలు తీసుకుంటున్నారు, మరి నువ్వెంతకిస్తావో చెప్పు.
నేను 40కే ఇస్తాను మేడం.
అదేంటి, నువ్వు కూడా వాళ్ళలాగా తీసుకోవచ్చుగా?
వాళ్ళ తీసుకుంటే ఇవి త్వరగా అయిపోవుగా మేడం.
త్వరగా అయిపోవాలని తక్కువ కమ్మితే నీకు లాస్ వస్తుంది కదరా.
అయ్యో, అసలు విషయం మీకు తెలియదులే మేడం.
అబ్బో, ఏంట్రా అది?
ఎందరిదాకా ఇవన్నీ కొంచెం ఎక్కువ రేటుకే అమ్మాను. ఇప్పుడే త్వరగా ఇంటికి వెళ్ళాలని రేటు తగ్గించా.
అంత త్వరగా ఇంటికెళ్ళి ఏం పడవాలి?
మా అమ్మని చూడాలి.
అమ్మని చూడాలా?
అవును మేడం, మా అమ్మ 2 రోజుల నుంచి అనారోగ్యంతో బాధపడుతుంది. టిఫిన్ తినే టాబ్లెట్ చేసుకోమని చెప్పొచ్చా, వేసుకుందో లేదో.
మరి అదే రేటుకి ఇంకొంచెం సేపు అమ్మితే ఇంకా లాభం వస్తుందిగా.
ఈలోపు మా అమ్మ ఆరోగ్యానికి నష్టం వస్తుందిగా. వచ్చిన కాడికి చాలు మేడం. అమ్మ ఆరోగ్యాన్ని మించిన లాభం మనకేమంత సంతోషాన్ని ఇస్తుందో చెప్పండి.